సో లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్. అంతే కదా! ఇదివరకు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అసలు నడకనేదే లేకుండా అయిపోయింది కదండీ.
అవును. అండ్ బేసికల్గా ఎక్సర్సైజ్ ఒకటి ఉండట్లేదు.
ఎక్సర్‌సైజ్ లేదు. హ్మ్.
సో అందుకని యాసిడ్స్ అన్నీ డైజెస్ట్ చేయలేక పొట్టలోని అలా ఉండిపోయి అసిడిటీ క్రియేట్ చేస్తుంటాయి.
హ్మ్. హ్మ్. Okay.
Third biggest factor emotions.
హ్మ్.
ఎవరూ ప్రశాంతంగా లేరు, ఎస్పెషల్లీ సిటీ లైఫ్లోని.
<chuckles> ఓకే. హ్మ్.
పోనీ
ప్రశాంతంగా ఉండట్లేదు. పక్కోళ్ళని కూడా ఉంచట్లేదు.
ఉండనివ్వట్లేదు.
హ్మ్.
పోనీ పల్లెటూరుకి వెళ్ళి అక్కడన్నా ప్రశాంతంగా ఉంటారంటే అక్కడే లేదు.
హ్మ్.
అక్కడ యూట్యూబ్లు టీవీలు అన్నీ వచ్చేసినాయి. ఎక్కడికన్నా ఇంతకుముందు మా పల్లెటూరు వెళ్ళి జంక్షన్కి వెళ్తే అందరూ పొలాల గురించి వాళ్ళ ఇంట్లో ఏమవుతుంది వీళ్ళ ఇంట్లో ఏమవుతుందో మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రేపు ఎక్కడికి వెళ్ళినా కానీ international politics, national politics, state politics ఇవే మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
And there's a lot of dissatisfaction growing in people.
హ్మ్.
ఇంతకుముందు నాకున్నది సరిపోయేది, అందరికీ ఆహారం ఉంది, ఒక ఇల్లు ఉంది
హ్మ్. హ్మ్.
అని కాదు, అందరికీ అన్నీ కావాలి వస్తువులు.
హ్మ్.
There's a growing కాంపిటీషన్ పెరిగిపోయింది.
competition పెరిగిపోయింది. హ్మ్.
వాళ్ళ పిల్లాడు యుఎస్లో ఉన్నాడా, మా అబ్బాయి ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ చదువుతున్నాడు.
హ్మ్.
There is a lot of turmoil going in the human brain.
హ్మ్.
దాంతో ప్రశాంతంగా ఉండలేరు.
హ్మ్.
ఇంకొకటి దుఃఖం, బాధ.
హ్మ్. హ్మ్.
బాధ కలిగినప్పుడు అన్నం ముద్ద దిగదు.
ఓకే.
సో మనం చూసే సీరియల్స్ తీసుకోండి, లేకపోతే యూట్యూబ్లోని మనకు వచ్చే సజెషన్స్, అంటే ఆల్గోరిథమ్స్ కదా ఇవన్నీ, మనకు వచ్చే సజెషన్స్ ట్విట్టర్లోను సోషల్ మీడియా ఫీడ్స్ అన్నీ కూడా
హ్మ్. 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 హ్మ్.
that pushing aggravating messages.
హ్మ్.
ఎందుకంటే మనం సరదాదైతే కాసేపు చూస్తాం, మనకేదో ఫ్రస్ట్రేట్ అయ్యేది ఏదన్నా వచ్చిందనుకోండి దాన్ని ఇంకా ఇంకా చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
సో లోపల నుంచి ఆ ఫ్రస్ట్రేషన్ పెంచుతూ ఉన్నాం as a society, as a general.
Okay. హ్మ్.
So ఎమోషన్లోని మనం ఏదైనా తిన్నా మనకు అరగదు.
హ్మ్. Okay.
So emotions play very important part in acidic.
Okay.
అందుకని ఏంటంటే ప్రశాంతంగా ఉండాలి, మనకి పడిన ఆహారం తినాలి.
హ్మ్. హ్మ్.
ఫోర్త్ ఫ్యాక్టర్ వచ్చి మన తత్వం.
ఓకే.
మన తత్వం మనం చేసే పని.
హ్మ్.
అంటే గుణాలు, త్రిగుణాలు ఉంటాయి, సాత్విక, తామసిక, రాజసిక.
హ్మ్. హ్మ్.
మన గుణం ఏంటి, మనం చేసే పని ఏంటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది సైంటిస్టులు ఉంటారు, వాళ్ళు చాలా మటుకు ఆహారం తినరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి దానిలో ఇన్వాల్వ్ అయిపోయినప్పుడు ఏదో ఏదుంటే అది లైట్గా తినేసి వర్క్ చేసుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అలాగే IT employees ఉన్నారు, అది సాత్వికమైన పని.
హ్మ్. ఓకే.
కానీ వాళ్ళు రాజసికమైన తామసికమైన ఆహారం తీసుకున్నప్పుడు అది పడదు.
హ్మ్.
అలాగే ఇప్పుడు తామసికమైన పని ఉందంటే ఇప్పుడు ఎవరో రిక్షా తొక్కే వాళ్ళు ఉంటారు అనుకోండి, బాగా ఫిజికల్ లేబర్ చేయాలి వర్క్.
ఓకే. హ్మ్.
వాళ్ళు ఓన్లీ సాత్వికమైన ఆహారం తీసుకుంటాను, గంజి అన్నం తీసుకొని పని చేస్తానంటే అవ్వదు వాళ్ళకి.
హ్మ్.
సో మనం చేసే పని ఏంటి, మన నేచర్ ఏంటి, దాన్ని బట్టి మన ఆహారం ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో మన నేచర్ని బట్టి మనం ఆహారం తీసుకోకపోయినా కానీ అది అరగదు, మనం చేసే పని బట్టి ఆహారం తీసుకోకపోయినా అది అరగదు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మైండ్లో ఉంచుకోవాలండి.
ఓకే.